Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
భారతదేశంలో ప్రఖ్యాతిగాంచిన పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నందు ఈ మధ్యకాలంలో జరుగుతున్న కొన్ని కాంట్రవర్సీలు, అధికార దుర్వినియోగం, అవకతవకలు, ప్రస్తుత బోర్డు ఏర్పడినప్పటి నుంచి ఉభయదారులకు జరుగుతున్న అన్యాయాలు, అవమానాలు తదితర అంశాలపై మరియు దేవస్థానంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఉద్యోగస్తులకు జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడుతున్న ఎం మహేష్ సర్వో ఎల్ఎల్బి త్వరలో స్థానిక ఉభయదారులు, నాయకులు, వివిధ పార్టీల నాయకులు, అన్ని గ్రామస్తులతో అందరితో మాట్లాడి దీనిపై భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నేను మీ మహేశ్వర మాట్లాడుతున్నాను. భారతదేశపు ప్రఖ్యాతిగాంచిన పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి మన కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నందు ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి కొన్ని కాంట్రవర్సీలకి, అలాగే నిరంతరం వివాదాలకి కేంద్ర బిందువైనటువంటి కొంతమంది నాయకుల గురించి ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ మధ్య కాలంలో ఒక రెండు మూడు రోజుల క్రితం ఒక బ్యాంకు ఉద్యోగి కాణిపాకం హుండీ కౌంటింగ్ నందు బంగారం చోరీ చేశారని, అతన్ని అరెస్ట్ కూడా చేశారని తెలిసింది. అయితే ఈ మధ్య కాలంలో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఎంతో బాధ్యతగా ఎన్నో త్యాగాలు చేసిన ఉభయదారులు, స్థానిక ఉభయదారులని అత్యంత అవమానకరంగా చూడడం, అలాగే చాలామంది ఇంక్లూడింగ్ మీ వేరే నియోజకవర్గం వాళ్ళకి పదవి కేటాయించినప్పుడు దాన్ని తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తే లోకల్లో ఉన్న వాళ్ళకే ఇవ్వాలి, మరీ ముఖ్యంగా ఉభయదారులకే చైర్మన్ పదవిని ఇవ్వాలని డిమాండ్ చేసి చాలా గొడవ చేస్తే అప్పుడు స్థానిక ఉభయదారులకు ఇచ్చారని అందరికీ తెలిసిందే. కానీ దురదృష్టకరమైన విషయం ఏంటంటే, ఏ స్థానిక ఉభయదారుడికైతే ఇచ్చారో అప్పటి నుంచి మునుపెన్నడూ లేని విధంగా కాంట్రవర్సీలకి కేర్ ఆఫ్ అడ్డ అడ్డాగా మారిపోయింది. ఇది అత్యంత బాధాకరమైన విషయం. ఈ మధ్య కాలంలో చూస్తే దాదాపు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలుగా కాణిపాకం దేవస్థానంలో పనిచేసిన వ్యక్తులు, ఉద్యోగస్తులు కొంతమంది మరణిస్తే వారికి ఉద్యోగాలు ఇవ్వడానికి ఎక్కడ లేని రూల్స్ అడ్డం వస్తున్నాయి, వాళ్ళ ఫైల్స్ రిజెక్ట్ అవుతున్నాయి, వాళ్ళ కుటుంబాలు చెప్పులరిగేలాగా దేవస్థాన అధికారుల చుట్టూ, దేవస్థాన చైర్మన్ గారి చుట్టూ, వీరి చుట్టూ తిరుగుతుంటే దానికి ఎక్కడ లేని కాంట్రవర్సీలు తీసుకొచ్చి సంబంధం లేని విషయాలు మాట్లాడి ఆ జాబులు రాకుండా చేస్తున్నారు. కానీ ఇదే చైర్మన్ గారు, ఇదే దేవస్థానం ఉన్నతాధికారులు, ఈఓ గారి బంధువులు కావచ్చు, కొంతమంది దాదాపు పది నుంచి ఇరవై మందికి అవుట్సోర్సింగ్లో కొత్తగా ఉద్యోగాలు ఇప్పించారని తెలిసింది. మరి ఇక్కడ గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలుగా స్టార్టింగ్లో చెత్త ఊడవడం పని నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు దాదాపు ముప్పై ఏళ్ళుగా గుడిలో పనిచేసిన వాళ్ళు కొన్ని అనారోగ్య పరిస్థితుల్లో వాళ్ళు చనిపోతే వారి కుటుంబాలు రోడ్డున పడినప్పుడు పట్టించుకొని మీకు, వాళ్ళకి రూల్స్ అడ్డు వస్తున్నాయని చెప్పే మీకు, మీ సొంత స్వలాభం కోసం లేదా ఇతర లాభం కోసం లేదా మీ పలుకుబడి ఉపయోగించుకొని మీ అధికార దుర్వినియోగం కోసం చేసి స్వలాభం కోసం మీరు దాదాపు ఇరవై మందికి ఉద్యోగాలు ఇచ్చినప్పుడు రూల్స్ వర్తించవా? అంటే అధికారం ఉందని ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తిస్తే మేము ఊరుకోవాలా? లేదా ఎంతసేపు మేము మాకు పలుకుబడి ఉంది లేదా మా మా పదవి మా దగ్గర ఉంది, మేము రాష్ట్రంలో అధికారంలో ఉన్నాము, లేదా చుట్టూ మా వాళ్ళు ఉన్నారు, ఏం జరుగుతుందిలే, ఎవరు అడుగుతారులే అనుకుంటున్నారా? మీరు సైలెంట్గా ఉన్నా లేదా మేము సైలెంట్గా ఉన్నా, చుట్టూ వాళ్ళు సైలెంట్గా ఉన్నా వ్యవస్థ అనేది ఒకటి ఉందండి, దాన్ని గుర్తుపెట్టుకోండి. మహామహులే కలిసిపోయారండి ఈ సమాజంలో. అలాంటిది చిన్న చిన్న పదవులు ఇవన్నీ ఎన్ని రోజులు ఉంటాయి? అలాగే నిన్ననే ఒక కొత్త కాంట్రవర్సీ వచ్చింది. దాదాపు ఏడు నుంచి ఎనిమిది మంది ఉద్యోగులు పేర్లు ఒకరివి, ఉద్యోగాలు ఒకరు ఇంకొకరు అంట. అంటే ఎనిమిది సంవత్సరాలుగా ఒక ఏడు నుంచి ఎనిమిది మంది ఉద్యోగస్తుల పేర్లతో ఇతరులు పనిచేస్తుంటే వాళ్ళకి జీతాలు ఎలా ఇస్తున్నారు? వాళ్ళని సడన్గా మీరు ఏదో దొరికిపోయారనో లేదా ఇంకేదో విషయం మీ బట్టబయలైందనో వాళ్ళని ఉద్యోగాల నుంచి చేస్తే వాళ్ళు రోడ్డు మీద పడితే వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు ఒకరి పేరుతో ఇంకొకరు ఉద్యోగాలు చేయడం ఏంటి? అసలు ఏం నడుస్తుంది కాణిపాకం దేవస్థానంలో? అధికారాన్ని అడ్డు అడ్డంగా పెట్టుకొని మీరు చేస్తున్నంత దుర్వినియోగం ఎవరు చేయట్లేదు. దీన్ని ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఉభయదారులకి జరుగుతున్న అవమానము, ఉభయదారులను చూస్తున్న చిన్న చూపు అత్యంత బాధాకరం. దీన్ని ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా గమనించినట్లయితే కాణిపాక దేవస్థాన చైర్మన్ వచ్చి దళితులకు కేటాయించారని మీ అందరికీ తెలిసిన విషయమే. దాన్ని ఇప్పుడున్నవారు కొంతమంది గోల్మాల్ చేసి వాళ్ళ డబ్బు, హోదా, కులము అన్నీ అడ్డం పెట్టుకొని దాన్ని లేకుండా చేశారు. మళ్ళీ రెండోసారి కూడా వాళ్ళకే తెప్పించుకున్నారు. ఓకే, మీ పలుకుడు మీ పలుకుబడి మీరు ఉపయోగించుకున్నారు, డబ్బు, కులము, హోదా, పార్టీ అన్నీ చూపించుకున్నారు. ఓకే, అంతా బాగుంది. మధ్యలో ఒక ప్రధాన అర్చకుడు గారు, ఆయన తప్పు చేశారో లేదో నాకు తెలియదు, బంగారు పట్టి దాచిపెట్టారని అదేదో పెద్ద కాంట్రవర్సీ అయింది. దాని తర్వాత హుటాహుటిన బలి పశువులాగా ఆయన్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ సస్పెన్షన్ విషయంలో కూడా ఇక్కడ అధికార దుర్వినియోగం జరిగిందని తెలుస్తుంది. ఇక్కడ గమనించినట్లయితే ఆయన్ని సస్పెన్షన్ రివోక్ చేయమని ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందినప్పటికీ, ఆయన సస్పెన్షన్ గడువు పూర్తయినప్పటికీ ఇంతవరకు ఆయనకి డ్యూటీ కేటాయించకపోగా, ఇదే చైర్మన్ గారు కొంతమంది తనకు అనుకూలంగా ఉన్నటువంటి దళితుల్ని ఉపయోగించుకొని హైకోర్టులో ఆయన సస్పెన్షన్ని కంటిన్యూ చేయాలని రిట్ పిటిషన్ వేస్తారా? Case number W P number two nine one one five of twenty twenty three. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మీ స్వలాభం కోసం ఇద్దరు ముగ్గురు దళితుల్ని చంద్రప్రభ వాహనదారులు అనేసి సభ్యులని వాళ్ళని వాళ్ళ పేర్లు వాడుకొని మీరు కేసు వేయిస్తారా? ఇంత షేమ్ఫుల్.